హలో అండి, welcome back to our channel Sindhu S B. Sindhu S B ఛానల్లో ఇప్పుడు ఒక సింపుల్ మేకింగ్ వీడియో చేస్తున్నాను. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుందండి, పైన ఆల్ అని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సరేనా అండి? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి అండి. ఇది చూస్తున్నారుగా, మంచి మ్యాట్ ఫినిషింగ్ ఉన్న బాల్ అండి. మ్యాట్ ఫినిషింగ్ చూస్తున్నారు కదా, ఆల్ కలర్స్ ఉన్నాయండి. దేని మీదకన్నా వేసుకోవచ్చు. ఇలా ఆల్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ బీడ్ మనం మేకింగ్ చేద్దామండి. చాలా సింపుల్గా చూపిస్తానండి, చూడండి. దీనికి ఏం పెద్ద లేదు. ఇవి గ్రీన్ హైడ్రో బీడ్స్ అండి, చూస్తున్నారుగా, గ్రీన్ హైడ్రో బీడ్స్. నెక్స్ట్ వచ్చేసి thread, next gum, next hook. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ముందుగా ఈ బీడ్స్ని ఎలా ఎక్కించుకోవాలో చూపించాను కదండి, అలాగనే బీడ్స్ని ఎక్కించుకుందాము. ఇలా మెల్ల లాక్కోవాలండి, ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా తీసేయాలి. ఇప్పుడు ఈ బీడ్ని ఎక్కించుకోవాలండి. ఇలా బీడ్ని ఎక్కించుకున్నాం కదా, మళ్ళీ సేమ్ ఇంకొక థ్రెడ్ తీసుకోవాలండి.
కామెంట్లు పెడుతున్నారండి, అక్క మీరు అంత ఈజీగా ఎక్కిచ్చేస్తున్నారు, మాకు రావటం లేదు అని అడుగుతున్నారండి. ఏం లేదండి, కొంచెం మున మొదలు అనేది సన్నం చేసుకొని ఒక పోగు తీసేస్తే గమ్ అనేది చాలా ఈజీగా మొదలు అనేది ఇక్కడ సన్నం అయిపోతుంది. గమ్ పెట్టిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు అట్లా వదిలేయాలండి. వదిలేస్తే అది టైట్ అయిపోతుంది. ఇలా ఈజీగా ఎక్కేస్తాయి అన్నమాట. చూడండి, చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఈ బాల్ ఎక్కించుకోవాలండి. ఇంతేనండి. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ ఎక్కించుకోవాలి. ఇలా చేసుకొని చూడండి, జాగ్రత్త చూడండి. రావట్లేదు అక్క నా కింద కామెంట్ పెట్టారు కదా, చూడండి. ఇలా షార్ప్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా మెల్లిగా లాగాలండి. ఇలా మెల్లిగా లాగితే ఇప్పుడు ఇంకొక లైన్ కూడా ఇలా పెట్టేసుకోవాలి.
ఇంతే చూడండి, ఇలా ఎక్కుతుంది. ఇలా మళ్ళీ మళ్ళీ మొదలు ఇలా అనుకోవాలండి. ఇలా జాగ్రత్తగా తీసుకోవాలండి, లేదంటే ఇలా రాలిపోతాయి. అమ్మా, ఇక మిగతా వాటిని ఇలా ఎక్కించేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్నాము. అయితే ఇప్పుడు దీనికి హుక్ వేసుకోవాలి. ఇలా కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కానీ లాస్ట్లో ఇలా ముడి వేసుకోవాలండి, ఎందుకంటే మనకు ఒకవేళ హుక్కు తెగిపోయినా కూడా ఇలా లాస్ట్లో ముడి వేసుకుంటే ఇక్కడ బి పూసలు అనేవి ఉండిపోతాయి. క్రిస్టల్స్ చాలా చిన్నగా ఉంటాయి కదా.
ఇలా చూస్తున్నారు కదా, ఇలా కొంచెం గ్యాప్ ఉంచాలి. ఇలా ఇప్పుడు హుక్ వేసుకుందాము. మనకి ఈ హుక్ పెద్దగా అవుతుందండి. పెద్దగా అవుతున్నందుకు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ జాయింట్స్ ఇచ్చారు కదా, ఈ జాయింట్స్ని కట్ చేస్తున్నాను. ఈ జాయింట్స్ని కట్ చేస్తే మనకి ఎంత సైజు హుక్కు కావాలి అనేది వచ్చేస్తుందండి. మనకు పెద్ద వద్దు, ఈ చిన్నగా ఉంది కదా అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలుసుకోండి. తర్వాత ఇక్కడ మనకి ఎన్ని ఎన్ని కావాలి అనేది చూసుకోండి. ఇక్కడైతే నేను టూ చాలు అనుకుంటున్నాను, లాంగ్ వద్దని చిన్నగా చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇది ఉంటుంది కదండి, ఇక్కడ ఇది కట్ చేసేయండి. ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ జాయింట్ ఇస్తారండి. ఈ జాయింట్ని ఇలా తీసేస్తే మనకు పెద్ద చైన్ చిన్నగా అవుతుంది. మనకిప్పుడు పెద్ద పెద్ద చైన్స్ కూడా ఇవ్వడం లేదండి, ఇలానే షార్ట్ చేసి అమ్ముతున్నారు షాప్లలో. చూడండి, ఇంత పెద్ద చైన్, అంత పెద్ద చైన్ వద్దనుకున్నా కాబట్టి ఇలా షార్ట్ వేసుకున్నాము. ఇప్పుడు ఫస్ట్ గమ్ పెట్టుకోవాలండి ఈ రెండింటికి. ఇలా పెట్టేసుకొని ఇలా హుక్కు బిగించుకోవాలి. ఇలా చేసేసుకుంటే అయిపోతుంది. ఇంతే. ఇది కట్ చేసుకొని కొద్దిగా లైట్గా కాల్ చేసేయాలండి. కాల్ చేస్తే మనకి ఇంకా అక్కడ ముడి అనేది వెళ్ళదు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ టిప్స్ ఎప్పుడైనా తెలుసుకోవాలండి. ఎందుకంటే మనకి తెలియదు కదండి ఎలా చేస్తున్నారు అనేది తెలియదు కదా కొంతమందికి. అందుకని ఫస్ట్ తెలుసుకొని ఇలా చేసుకొని తర్వాత ఇక్కడ లైట్గా కాల్ చేస్తే రెండు అనేది జాయింట్ అయిపోతాయి. తర్వాత ఇటు పక్క కూడా హుక్ వేసుకోవాలండి.
ఇది కలర్ పోదండి, మైక్రో పాలిష్. ఇంకొకటి ఏంటంటే మనము ఇలాంటివి వాడేటప్పుడు వేసుకున్న తర్వాత కవర్లో పెట్టేసుకొని పెట్టుకోవాలండి. మనకి కలర్ అనేది షేడ్ అవ్వదు. అలాగే ఎన్ని రోజులైనా సరే బాగుంటుందండి. లేదు మనం ఎక్కడంటే అక్కడ ఉంచుతాం కదండి, అప్పుడు ఏమవుతుందండి త్వరగా పాడవుతాయండి. కొంచెం జాగ్రత్త తీసుకొని ఒక కవర్లో భద్రపరిచి ఒక బాక్స్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటాయి. ఎన్ని రోజులైనా సరే ఈ ఉక్కు అనేది కలర్ పోకుండా ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, కవర్లో పెట్టి చూడండి, బయట అక్కడిక్కడ వదిలేసి చూడండి, కలర్ అనేది షేడ్ అవుతుంది. ఎందుకు మీకు చెప్తున్నానంటే కలర్ షేడ్ అవుతున్నాయి, క్వాలిటీ లేదు అనుకుంటున్నారు కదా. అయితే ఇవి కొన్ని క్వాలిటీ వైజ్ కూడా ఉండట్లేదండి, మంచిగా దొరకట్లేదన్నమాట. ఏదైనా గోల్డ్ ఉన్నంతగా వీటికి ఉండదులేండి. కాబట్టి ఉన్నన్ని రోజులైనా సరే మంచిగా జాగ్రత్తగా కవర్లో పెట్టేసుకొని పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. అయిపోయి ఇక్కడికే కాల్ చేసుకోవాలండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని మాత్రం చాలామంది అసలు ఆలని క్లిక్ చేసుకోలేదండి. ఏంటో నాకు ఏమీ అర్థం అవ్వట్లేదు. ఇలా గమ్ పెట్టేసుకుని ఉంటుందండి. ఇప్పుడు మ్యాచ్ బాక్స్ లేదు, తర్వాత కాల్ చేస్తాను. రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిందో చూడండి. చాలా సింపుల్గా మనకి బయట టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టే కన్నా ఇలా రెడీ చేసుకుంటే ఎంత బాగుంది చూడండి. చూస్తున్నారు కదా, నేను వేసుకొని చూపిస్తానండి.
చూడండి, వేసుకుంటే చాలా షార్ట్గా ఇక్కడ వరకే అని చేశానండి. చాలా బాగుంది. ఈ బీడ్ కూడా చాలా బాగా సెట్ అయిందండి. దేని మీదకైనా యూస్ చేసుకోవచ్చు అండి, దేని మీదకైనా వస్తుంది. దీంట్లో ఆల్ కలర్స్ స్టోన్ ఉందండి, అన్ని కలర్స్ స్టోన్స్ ఉన్నాయి. ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంది. బ్లాక్ అయినా బాగుంటుంది, ఇలా బ్లూకైనా సరే బాగుంటుందండి. ఇంకా వన్ లైన్ వేసినా కూడా ఇంతే ఉంటుందండి. వన్ లైన్ వేస్తే ఇలా ఉంటుంది, చాలా సన్నం అనిపిస్తుంది. ఇలా టూ లైన్ వేసాం కదా, చాలా బాగా సెట్ అయింది. ఇంకా వెనకాల ఒక వన్ టూ హుక్ వదిలేసాను అనమాట. వదిలేసి దగ్గరికి పెట్టాను. ఈ సైజు ఉందన్నమాట. మనం ఇంకా లాస్ట్ హుక్కు పెడితే ఇక్కడ వరకు వస్తుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇలాంటి బీడ్స్ చాలా సింపుల్గా శారీస్ మీదకి కానీ డ్రెస్ మీదకి కానీ వేసుకోవచ్చండి. చాలా మంచి లుక్ అయితే ఉంటాయి. మీకు ఎన్ని ఇంచెస్ ఉందనేది చూపిస్తానండి మళ్ళీ, ఎందుకంటే మీకు డౌట్ కూడా వస్తుంది ఎన్ని ఇంచెస్ చేశారక్క అని. చూడండి, టోటల్ టోటల్ వచ్చేసి ఎయిట్ అండ్ ఎయిట్ వచ్చిందండి. ఎయిట్ ఇంచెస్ అంటే సిక్స్ సిక్స్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. టోటల్ ఇది వచ్చేసి నెక్కు సరిపడా వచ్చింది, సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది. చాలా బాగుందండి. ఇలా మీ దగ్గర ఏదైనా బీడ్ ఉంటే ఇలా సింగిల్ లైన్ కానీ డబల్ లైన్ కానీ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ మీదకి కానీ శారీస్ మీదకి కానీ simple saris, daily wear saris మీదకి కూడా చాలా బాగుంటుందండి. ఫోకస్ అవ్వట్లేదు, ఇలా ఉందండి. ఓకేనండి, thank you అండి. వీడియో నచ్చితే తప్పకుండా నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి చిన్న కామెంట్ పెట్టేసేయండి. Okay, bye.